Welcome to Studio nine Focus. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటి వరకు జరిగిన నాలుగు దశల పోలింగ్ లో దేశంలోనే అత్యధిక ఓటింగ్ ఆంధ్రప్రదేశ్లో నమోదైందని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా అన్నారు. రాష్ట్రంలో మొత్తం ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఓట్లు పోలైనట్లు ఆయన వెల్లడించారు. ఈవీఎంల ద్వారా ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం, మిగతా ఓట్లు బ్యాలెట్ పేపర్ల ద్వారా పడినట్లు ముఖేష్ కుమార్ మీనా తెలిపారు.
Um, ఇది this comes to అంటే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు polling percentage is eighty point six six is the exact percentage finalized yesterday night. Eighty point six six percent final voting percent E V M polled votes. Two thousand ఫోర్టీన్లో మనకు percentage was seventy eight point four one percent. Two thousand నైన్టీన్లో seventy nine point seven seven percent. So ఈసారి ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది. తర్వాత males male members one crore sixty four lakh. Further digit మేము మీకు నోట్లో ఇస్తాము. And female voters one crore sixty nine lakh. Other కేటగిరీస్లో one thousand five seventeen. So this is the total number of voters, total number of voters, yeah. Now దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది, ninety point nine one percent. Parliamentary కాన్స్టిట్యుయెన్సీలో ఒంగోల్ highest voting జరిగింది, eighty seven point zero six. అసెంబ్లీలో lowest Tirupati, sixty three point three two. Last time two thousand నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది. సో కొద్దిగా అక్కడ తగ్గింది. Most probably what we presume is the reason that మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చే చేయగలిగాం కాబట్టి అక్కడ కొ- కొద్దిగా త- తగ్గింది. లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వస్తే వైజాగ్, seventy one point one one percent. But ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే only sixty seven percent vote ఉండేది. ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది. That means almost four percent, three point eight percent increase అయింది. That that is urban ఏరియాలో కొద్దిగా పెరిగింది. That's a very good sign.